ఓం శ్రీ గురుభ్యో నమః. జయ గురుదేవ్. నా గురుమా పాదపద్మములకు అనంతకోటి సాష్టాంగ దండ ప్రణామములు సమర్పిస్తూ మన పరమేష్టి గురువు గారైన శ్రీ సహజానంద తీర్థుల వారిచే రచించబడిన శ్రీ గురుగీత నుండి అరవై ఒకటవ శ్లోకము. అగ్నిశుద్ధ సమంతాత్ జ్వాలా పరిచికాధియా మంత్రరాజమిమం మన్యే అహర్నిశం పాతు మృత్యుతః. గురుదేవుని ద్వారా ప్రసాదించబడిన మంత్రరాజము జ్వలించుచున్న అగ్నితో సమానమైన శక్తి కలదని నేను పూర్తిగా నమ్ముచున్నాను. అది మృత్యువు నుండి రాత్రింబవళ్ళు అందరినీ అన్ని వైపుల నుండి రక్షించును. తదేజతి తన్నైజతి తద్దూరే తత్సమీపకే తదంతరస్య సర్వస్య తదు సర్వస్య బాహ్యతః. ఆ గురుతత్వం కదులుతుంది, కదలదు, దూరంగా ఉంటుంది, దగ్గరగా ఉంటుంది. ఆ తత్వం లోపల ఉంది, బయట ఉంది. అంటే పరిపూర్ణమై సర్వవ్యాపకమై బంధరహితమైన ఈ తత్వాన్ని మన సీమితమైన బుద్ధితో వివరించలేము. అజోహమజోరహం చ అనాది నిధనః స్వయం అవికార సచ్చిదానంద అణీయాన్ మహతో మహాన్ అపూర్వాణాం పరం నిత్యం స్వయం జ్యోతిర్నిరామయం విరజం పరమాకాశం ధ్రువమానందమవ్యయం శృతి ప్రత్యక్షమైతిహ్యం అమ అమనుమానశతష్టుయం యస్య చాత్మతపో వేద దేశికం చ సదా స్మరేత్. నేను అజరుడని, వృద్ధా వృద్ధాప్యం లేనివాడని, ఆది అంతము లేనివాడను, అవికారిని, చిదానందుడిని, చిన్నవాడికంటే చిన్నవాడిని, పెద్దవాడికంటే పెద్దవాడిని, అపూర్వుడను, అంతకు పూర్వం లేనటువంటి వాడిని, నేనే నిత్యమును, స్వయం జ్యోతిని, నిరామయుడని, నిర్మలుడి నిర్మలుడని, విరజుడని అంటే రజోగుణ రహితుడని, ఆకాశమంతా వ్యాపించిన వాడిని, ఆనందుడిని, ధ్రువుడిని, అవ్యయుడని, శృతి ప్రత్యక్ష ఇతిహాస అనుమానము అనే ఈ నాలుగు ప్రమాణములు నేనే. తమ ఆత్మలతో ఎవరైతే పైన వర్ణించిన భావాలతో గురుతత్వాన్ని దర్శించుదురో వారే వాస్తవంగా గురుతత్వాన్ని తెలుసుకున్నవారు. మననం యద్భవం కార్యం తద్వదామి మహామతే సాధుత్వం చ మయా దృష్ట్వా త్వయి తిష్టతి సాంప్రతం. ఓ మహామతి, గురుదేవుని మననం చేయుట ఎలాగో వర్ణించెదను. ఈ సమయంలో నీ మనస్సులో సాధుత్వము ప్రకాశించుచున్నట్లు కనిపించుచున్నది. అనగా ఉపదేశం పొందుటకు భూమిక తయారైనది. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. సంపూర్ణ భూమండలమే ఆకారము. ఎవరెవరి అంశ వల్ల ఈ చరాచరము వ్యాపించి ఉన్నదో, ఎవరి దయవల్ల అటువంటి పరబ్రహ్మ పదము దర్శించు భాగ్యము కలిగినో ఆ గురుదేవులకు నమస్కారము. సర్వశ్రుతి శిరోరత్న విరాజిత పదాంబుజ వేదాంతాంబుజ సూర్యోయ తస్మై శ్రీ గురవే నమః.
ఏ గురుదేవుని చరణకమలము నాలుగు వేదముల యొక్క మహావాక్యముల రూపములో రత్నాలలాగా ప్రకాశించుచున్నదో మరియు వేదాంత రూపంలో ఉన్న కమలములను వికసింపచేయుటకు ఎవరైతే సూర్యుని వలె ప్రకాశమునిచ్చునో అట్టి గురుదేవునికి నేను నమస్కరించుచున్నాను. యస్య స్మరణ మాత్రేణ జ్ఞానముత్పత్యదే స్వయం యయేవ సర్వసంప్రాప్తి తస్మై శ్రీ గురవే నమః. ఎవరిని స్మరించినంతనే జ్ఞానము ఉత్పన్నమవుతుందో, ఎవరి స్మరణ మాత్రాన సమస్త సంపదలు సంప్రాప్తమవుతాయో అట్టి గురుదేవులకు నమస్కారము. చైతన్యం శాశ్వతం శాంతం వ్యోమాతీతం నిరంజనం నాదబిందు కళాతీతం తస్మై శ్రీ గురవే నమః. చైతన్యము శాశ్వతము, శాంతము, ఆకాశానికి అతీతము, కళంకరహితము, నాదబిందు కళాతీతము అయిన శ్రీ గురుతత్వానికి ప్రణామములు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ గురుచరణారవిందార్పణమస్తు.